క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తపఃకాలములో 18వ రోజులో ఉన్నాం. ఈ యొక్క శనివారం రోజున మనము లూకా శుభవార్త 15వ అధ్యాయము 1వ వచనం నుంచి 3వ వచనం వరకు, 11వ వచనం నుంచి 32వ వచనం వరకు దేవుని వాక్యాన్ని ఆలకించాం. యేసు ప్రభు సుంకరులను పాపులను వెంటబెట్టుకొని తిరగడం పరిసయ్యులకు ధర్మశాస్త్ర బోధకులకు చాలా కంటగింపుగా మారింది. వాళ్ళు ఇతడు పాపులను చేరదీయుచున్నాడని గొణుగుకొన్నారు. అప్పుడు యేసు ప్రభు వారికి ఒక ఉపమానాన్ని చెప్పాడు. ఒకనికి ఇద్దరు కుమారులున్నారు. వారిలో చిన్నవాడు తండ్రితో, నా ఆస్తిలో నా భాగాన్ని పంచి ఇవ్వమని చెప్పాడు. యూదుల సాంప్రదాయంలో తండ్రి బ్రతుకుండగానే ఆస్తి పంచిపెట్టడం అంటే ఆ తండ్రికి చాలా అవమానం కలగడమే. తాను బ్రతుకుండగానే ఆస్తిని పంచమని కుమారుడు అడగడం తండ్రిని అగౌరవపరుస్తూ, నీవు బ్రతుకున్నా ఒకటే, చనిపోయినా ఒకటే, నీవు నాకేమాత్రం ముఖ్యం కాదు, కాబట్టి నా వాటా నాకివ్వమని అడిగినట్లు దాని భావం. ఇది తండ్రిని ఎంతో అగౌరవపరుస్తుంది. ఈ ఉపమానంలో తండ్రి దేవుడే. ఆయనకు ఇద్దరు కుమారులు ఉన్నారని అన్నాం కదా. ఆ ఇద్దరు కుమారులు ఎవరంటే, ఒకరు పాపాత్ములుగా పరిగణించబడిన అసంఖ్యాకులైనటువంటి ప్రజలు, రెండవ వారు మేము నీతిమంతులమని చెప్పుకున్న పరిసయ్యుల కోవకు చెందిన వాళ్ళు. చిన్నవాడు సుంకరుల పాపుల కోవకు చెందినవాడు. వాడు అందరి చేత పాపాత్ముడిగాను తప్పుడు దోవలో నడుస్తున్నటువంటి తప్పిపోయిన కుమారునిగాను కనిపిస్తూ ఉన్నాడు. అనగా సుంకరులు పాపులు దారి తప్పిన వారిగా, ధర్మశాస్త్రాన్ని పాటించని వారిగా, దేవుణ్ణి అలక్ష్యం చేయువారిగా కనిపిస్తూ ఉన్నారు. ఈనాడు ఈ చిన్నవాడు కూడా తండ్రిని నా ఆస్తిలో నా భాగాన్ని ఇవ్వమని అడిగి ఆ విధంగానే తండ్రిని అగౌరవపరుస్తూ దూర ప్రాంతాలకు వెళ్ళి విచ్చలవిడిగా జీవించి అనేక పాపపు క్రియలలో తలదూర్చి వాడు తండ్రి ఆస్తిని దుర్వినియోగం చేశాడు. వాడు ఇంత దుర్మార్గంగా తండ్రికి దూరమై విచ్చలవిడిగా జీవించిన ప్రతిఫలంగా వాడు సర్వనాశనాన్ని నెత్తికెత్తుకున్నాడు. అందుకే వాడు పాపపు జీవితం జీవిస్తూ తండ్రికి దూరం అవ్వగా వాడు కరువుకు గురి అయ్యాడని, ఆ కరువు వల్ల వాడు అనేక రీతుల్లో ఇబ్బందులు పడ్డాడని క్రీస్తు ప్రభు తన యొక్క ఉపమానంలో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. వాడు ఆ కరువులో చేసేది లేక పందులు మేపడానికి వాడు ఒక యజమాని దగ్గర కుదిరాడు. యూదుల సాంప్రదాయంలో పందిని వాళ్ళు చాలా అపవిత్రమైనటువంటి జంతువుగా భావించేవాళ్ళు. దానిని తాకడం, దాని మాంసాన్ని భుజించడం, దానికి సంబంధించిన ఏ క్రియలోనైనా తలదూర్చడం అంటే చాలా అపవిత్రమైన పని. కానీ ఈనాడు వీడు చేసిన పాపానికి ప్రతిఫలంగా ఎంతకు దిగజారాడంటే చివరికి పందులు మేపేటటువంటి ఆ పనికి వాడు కుదిరాడు. అంతేకాదు, వాడికి తినడానికి ఏమీ దొరకనప్పుడు ఆ పందుల పొట్టును తినడానికి కూడా వాడు వెనుకాడలేదు. పందులు తినవలసినటువంటి ఆ మేతను వీడు భుజించడం అంటే వాడు పందుల్లో ఒకడైపోయాడా అన్నంతగా అపవిత్రంగా పాపాత్ముడిగా మిగిలిపోయాడు. అలాంటి ఈ చిన్నవాడికి ఒకరోజు కనువిప్పు కలిగిందన్నాడు రచయిత. లూకా మనకు ఆ విషయాన్ని చెబుతున్నాడు. కానీ అసలు ఆడెంత, వాడి కనువిప్పు ఎంతో మనకు నిజంగానే ఆశ్చర్యం కలిగిస్తుంది. వాడు తన తండ్రి దగ్గర అనేకులు పనివారు ఉండగా వారెవ్వరూ ఏ లోటు లేకుండా హాయిగా తండ్రి దగ్గర బ్రతుకుతూ ఉంటే, కుమారుణ్ణైన నేను తిండికి ఇక్కడ అలమటిస్తూ ఉన్నాను, కాబట్టి నేను తండ్రి దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. వీడు తండ్రి దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకోవడానికి కారణం వాడి పొట్ట నింపుకోవడమే. ఆ పొట్ట నింపుకోవడానికి తండ్రి దగ్గరికి తిరిగొస్తున్నాడే తప్ప తండ్రి మీద ప్రేమతో మాత్రం కాదు. వాడు తిరిగొచ్చిన తరువాత తండ్రి వాడిని అల్లంత దూరాన చూచి వాడు వస్తాడులే అనుకోకుండా వాడి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి వాడిని కౌగలించుకోవడం మనల్ని చాలా ఆశ్చర్యపరిచే విషయమే. తండ్రి చిన్న కుమారుణ్ణి కౌగలించుకోలేదు. తండ్రి సమస్తాన్ని సర్వనాశనం చేసి ఈనాడు పందులను కాసి దుర్వాసనతో కాళ్లకు చెప్పులు కూడా లేకుండా ఒక బానిసలా బ్రతికి దయనీయమైన స్థితిలో ఈనాడు వాడు తిరిగొస్తూ ఉంటే, అలాంటి దయనీయమైన స్థితిలో ఉన్నవాడిని ప్రేమతో పరుగు పరుగున వెళ్ళి కౌగిలించుకున్నటువంటి ఆ తండ్రి ప్రేమ చాలా గొప్పది.
వాడక్కడ వరకు వచ్చాడు, ఇంకా లోనకు రాడా అని ఎదురు చూడలేదు. పరుగు పరుగున ఎదురు వెళ్ళి కౌగిలించుకున్నాడు. ఇక్కడ ఆ పాపాత్ముని కౌగిలించుకున్నటువంటి తండ్రి ప్రేమను మనం చూచినప్పుడు సకల మానవాళిని రక్షించడం కోసం, పాపాత్ముల పాపాలను పరిహరించి వాళ్ళను దేవుని బిడలగా మార్చడం కోసం యెరూషలేము పురవీధుల్లో అవమానకరమైనటువంటి సిలువను మోసుకుంటూ పరుగులు తీసిన యేసుక్రీస్తు మనకి గుర్తుకు వస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు పరలోక తండ్రి ప్రేమను మనకు చూపించాడు. నిజానికి తండ్రి ఆ పాపాత్ముని కౌగిలించుకోవడానికి ఆ గృహాన్ని వదిలి పురవీధులలో పరుగు తీసుకుంటూ వెళ్ళడం ఆ తండ్రికి ఎక్కడ లేని అవమానాన్ని మిగులుస్తుంది. చూచిన వాళ్ళు, ఇతడింత జమీందారు కదా, ఏమంత కొంపలు మునిగాయని పరుగులు తీస్తున్నాడని అతన్ని అవమానిస్తారు. తీరా ఇతడు పరిగెత్తుకుంటూ వెళ్ళి పరమ దుర్మార్గుడు, ఆస్తి మొత్తాన్ని మంట కలిపినటువంటి ఆ దుష్టుడైన కుమారుణ్ణి కౌగిలించుకోవడం చూచి మరింతగా అతన్ని అవమానించడానికి అవకాశం ఉంది. అయినప్పటికీ తనకు జరుగుతున్న అవమానాన్ని చూడకుండా తన కుమారుణ్ణి కౌగలించుకొని అతన్ని మరలా తన కుమారుడిగా నిలబెట్టినటువంటి ఆ తండ్రి ప్రేమ చాలా గొప్పది. తాను తండ్రి మన్నన పొందడానికి ఒక డైలాగు సిద్ధం చేసుకుని వచ్చిన ఆ దుడుకు చిన్నవాడు తండ్రితో, తండ్రి, నేను నీకును దేవునికి వ్యతిరేకంగా పాపము చేశాను, ఇక నేను నీ కుమారుణ్ణి అనిపించుకొన తగను, నీ పనివారిలో ఒకనిగా నన్ను పెట్టుకోమని విన్నవించుకున్నాడు. అసలు తండ్రి ఈ మాటలు పట్టించుకోనే లేదు. అతడు పనివానిగా తనను స్వీకరిస్తాడనుకున్నాడు చిన్నవాడు. కనీసం నన్ను పనివానిగా స్వీకరించినా చాలనుకునే ఆశతో వచ్చాడు. కానీ తండ్రి ప్రేమ ఎంత గొప్పదో చిన్నవాడికి ఏమాత్రం అర్థమైనట్లు లేదు. తండ్రి తన ప్రేమను స్వచ్ఛంగా చూపిస్తూ ఉన్నాడు. త్వరగా వీనికి మేలు వస్త్రాలు కట్టండి, వేలికి ఉంగరం పెట్టండి, వీడి కాలికి చెప్పులు తొడగండి, కొవ్విన కోడిదూడను కొయ్యండి, మన విందారగించి వేడుక చేసుకుందాం అంటూ ఆ కుమారుణ్ణి తన ప్రియమైన కుమారుడిగానే వాడు చేసిన తప్పులను లెక్కించక తన దగ్గరకు తిరిగి వచ్చాడన్న ఒక్క ఆనందంతో ఆ కుమారునికి అంత మహోన్నతమైనటువంటి స్థితిని ఏర్పాటు చేశాడు, అనుగ్రహించాడు. ఇదంతా ఒక ఎత్తు. అసలు క్రీస్తు ప్రభు చెప్పిన సామెత, దానిలో దాగి ఉన్న మర్మం ఇప్పుడు బయటపడుతూ ఉంది. ఇక పెద్ద కుమారుడు పొలం నుండి ఇంటికి వచ్చాడు. వాడు పొలం నుండి ఇంటికి వచ్చాడన్న మాటలోనే తండ్రి చిత్తానికి బద్ధుడై బ్రతుకుతున్నాడు, తండ్రి చెప్పినట్టుగా జీవిస్తున్నాడు అన్న మాట మనకు అర్థమవుతా ఉంది. అతడు ఒక పనివానిని పిలిచి ఇదంతా ఏమిటి అని అడిగాడు. అతనికి సంగీత నృత్యముల ధ్వని బయటకు వినపడుతూ ఉంది. వాడు ఇంటిలోనికి ప్రవేశించలేదు. వాడు కూడా ఇంటికి దూరంగానే ఉన్నాడు. వాడు పనివానిని అడగగా పనివాడు చాలా స్వచ్ఛంగా సమాధానమిచ్చాడు. నీ తమ్ముడు వచ్చాడు, కుమారుడు క్షేమంగా తిరిగి వచ్చినందున నీ తండ్రి కొవ్విన కోడిదూడను కోయించాడు అని చెప్పాడు. వాడెవడో నీ తమ్ముడే. ఆ తమ్ముడిని స్వీకరించిన వాడెవరో నీ తండ్రే. కాబట్టి వాళ్ళు నీకు పరాయి వారు కాదు. నీవు కూడా ఇక్కడ ఈ విందులో, ఈ ఆనందంలో పాలు పొందుకోవడానికి నీకు అర్హత ఉంది. నీవు కూడా ఆనందంతో ఆ విందులో పాలు పొందుకోమన్నట్టుగా ఆ సేవకుడు ఈ పెద్ద కుమారునికి, పొలం నుండి తిరిగి వస్తున్న వాడికి చెప్పాడు. కానీ ఈ పెద్ద కుమారుడు, నేను తండ్రి చెప్పినట్లు జీవిస్తున్నాను, నేను నీతిమంతుణ్ణి అన్న అహంకారం కలిగిన ఈ పెద్ద కుమారుడు మండిపడ్డాడు. లోపలికి అడుగు పెట్టడానికి ఇష్టపడలేదు. తండ్రి వెలుపలకి వచ్చి, అనగా పూర్వం తప్పు చేసి సమస్తాన్ని నాశనం చేసి దీనస్థితికి దిగజారి పందుల వంటి అపవిత్రమైనటువంటి స్థితిని చేరుకొని ఈనాడు తండ్రి పెట్టే ముద్ద కోసం తిరిగి వచ్చినటువంటి చిన్న కుమారుడి లాగానే ఈనాడు పెద్ద కుమారుడు కూడా ఇంటికి వెలుపలే నిలబడిపోయి ఉన్నాడు. అప్పుడు ఆ తండ్రి మరలా ఇంకొకసారి అవమానపడుతూ ఆ ఇంటిలో నుండి బయటకు వచ్చి, నాయనా నువ్వు లోపలికి రా, అందరూ మనల్ని చూస్తున్నారు, మన గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు, మన వైపు చూచి గేలి చేస్తున్నారు, మనకిది సమంజసం కాదు, లోపలున్నవాడు పరాయివాడు కాదు, నీ తమ్ముడే, కాబట్టి ఈ విందులో పాలు పొందుకోవడానికి నీకు అర్హత ఉంది, లోనకి రా నాయనా అని తండ్రి ఆ నీతిమంతుడిగా పరిగణించుకున్న పెద్ద కుమారుణ్ణి ఆహ్వానిస్తున్నాడు. కానీ ఈ పెద్ద కుమారుడు ఎంత భయంకరమైనటువంటి మాటలు వాడుతున్నాడంటే, నేను ఆ ఇంటిలో అడుగు పెట్టను, ఎందుకనంటే ఇదిగో ఆ దుర్మార్గుడు, ఆ నీతిహీనుడైనటువంటి నీ కుమారుడు, సమస్తాన్ని నాశనం చేసినటువంటి ఆ దుష్టుడు తిరిగి రాగా నీవు వాడిని ఎంతో ప్రేమతో నీ యొక్క ఇంటిలోనికి ఆహ్వానించావు. ఎందుకు అలా చేశావు అని అంటే, వాడెంత దుర్మార్గుడో నీవు అంత దుర్మార్గుడివే, కాబట్టి నీలాంటి దుర్మార్గులు ఉన్నటువంటి ఆ ఇంటిలోకి నేను రాను అని చెప్పి వాడు తండ్రిని అవమానిస్తూ ఉన్నాడు. ఇదిగో అంటూ తండ్రిని సంబోధించాడు. తండ్రిని తండ్రి అని సంబోధించడానికి బదులు ఇదిగో అని సంబోధించడం నిజంగా ఆ తండ్రిని ఎంతగా అవమానించడమో మనం అర్థం చేసుకోవచ్చు. నేను ఇన్ని సంవత్సరాలు నీ పనిపాట్లు చేయుచున్నాను, ఎన్నడూనూ నీ ఆజ్ఞను మీరి ఎరుగను అన్నాడు.
ఈ ఆలోచన ఎవరిది? పరిసయ్యులది, ధర్మశాస్త్ర బోధకులది. మేము ధర్మశాస్త్రం పాటిస్తున్నా, మేము చాలా గొప్పవాళ్ళమనేటటువంటి అహంకారం. అయినను నేను నా మిత్రులతో విందు జరుపుకోవడానికి నీవు ఎన్నడూ ఒక్క మేకపిల్లనైనను ఇచ్చి ఉండలేదు అన్నాడు. నిజానికి ప్రియ దేవుని బిడ్డలారా, చిన్నవాడు తిరిగొచ్చింది వాడి కడుపు నింపుకోవడానికే. అసలు పెద్దవాడు తండ్రితో ఉన్నది, నీతిమంతుణ్ణి మంచోణ్ణి అని చెప్పుకున్న పెద్దవాడు ఆ పరలోక తండ్రితో ఉన్నది వాడి కడుపు కోసమే. అందుకే ఈ రోజున వాడు కూడా నాకొక్క మేకపిల్లనైనాను ఇచ్చి నా స్నేహితులతో నేను విందు చేసుకోవడానికి నీవు నాకు దోహదపడలేదు అంటున్నాడు. కానీ నీ సంపదను వేశ్యలతో పాడు చేసిన ఈ నీ కుమారుడు అన్నాడు. అంటే వాడెంత దుర్మార్గుడో, వాడెంత పాపాత్ముడో, వేశ్యలతో సంపదను పాడు చేసిన వాడు ఎలాంటి వాడో నీవు అలాంటి వాడివే, వాడికి నీవు తండ్రివి, నీకు వాడు కుమారుడు అంటూ తండ్రిని అవమానిస్తున్నాడు. ఈ విధంగా తాను నీతిమంతుడన్న అహంకారంలో చివరికి తన తండ్రినే అవమానించినటువంటి ఈ అహంకారులైన పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు నిజంగా దేవుణ్ణి సంతోషపెట్టారా? వారి అహంకారము, మేము నీతిమంతులమన్న ఈ గర్వము తండ్రిని ఎంత అవమానించిందో, ఎంత బాధించిందో, ఆ తండ్రిని ఎంత దూరంగా ఉంచిందో, చివరికి ఆ తండ్రి సహాయం లేకుండానే మేము మా అంతటికి మేమే రక్షించబడతామన్నటువంటి వారి యొక్క ధోరణి నిజంగా దేవుణ్ణి చాలా బాధకు గురి చేసినట్లుగా మనం గుర్తించాలి. తండ్రి అతనికి ఇట్లు సమాధానం చెప్పాడు. ఈ మొత్తం ఉపమానం ఈ మాటతో మనకి ముగిస్తున్నాడు క్రీస్తు. కుమారా, నీవు ఎప్పుడునూ నాతోనే ఉన్నావు, నాకున్నదంతయు నీదే కదా. మనం విందు జరుపుకొనుట న్యాయము, ఏలైనా చనిపోయిన నీ తమ్ముడు తిరిగి బ్రతికెను. పూర్వం కూడా ఆ తండ్రి అదే మాట అన్నాడు. పాపం చేసినటువంటి దుడుకు చిన్నవాడు పాప ఫలితంగా మరణానికి గురి అయ్యాడు. పాపం యొక్క వేతనం మరణమే. కానీ ఈనాడు ఎప్పుడైతే హృదయ పరివర్తన చెంది తన దగ్గరకు తిరిగి వచ్చాడో వాడు ఈ పాపము నుండి, ఆ మరణం నుండి తప్పుకొని వాడు నిత్య జీవానికి, పరలోక రాజ్యపు ఆనందానికి వాడు వారసుడయ్యాడు. అందుకే ఈనాడు ఆ యజమాని ఇంటిలో, ఆ తండ్రి ఇంటిలో గొప్ప విందు జరుగుతుంది, గొప్ప ఆనందం అక్కడ నెలకొని ఉంది. ఈ ఆనందం పరలోకపు ఆనందానికి గుర్తు. వాడు తప్పిపోయాడు, మరలా దొరికాడు. కాబట్టి మనం విందు చేసుకున్నట సమంజసమని చెప్పి తండ్రి చెబుతూ ఉన్నాడు. ఇక్కడ తండ్రి ఆ పెద్ద కుమారునితో అంటున్నటువంటి మాట, నేను నీకు మేకపిల్లనివ్వలేదని అంటున్నావు, కానీ నిజానికి నీ సంపద నేనే.
నీవు నన్ను ప్రేమించాలి. అటు చిన్నవాడు నన్ను ప్రేమించలేదు, నీవు నన్ను ప్రేమించలేదు. నేను ఇచ్చే వాటి మీద ఉన్నటువంటి శ్రద్ధ, నేను ఇచ్చేటటువంటి ఆ భోజనం మీద, అనగా ఈ లోక సంపదల మీద నేను ఇచ్చేటటువంటి వాటి మీద ఉన్న శ్రద్ధ నా మీద మీకు లేదు, నేను ఇచ్చే వాటి మీద ఉన్న ప్రేమ నా మీద మీకు లేదు అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు చెప్పండి, అటు చిన్నవాడికి తండ్రిని ప్రేమించిన గుణం లేదు, నీతిమంతులమని చెప్పుకున్నటువంటి ఈ పెద్దవాడికి కూడా తండ్రిని ప్రేమించే గుణం లేదు. ఇద్దరు తండ్రిని ప్రేమించలేదు. తండ్రి దగ్గర నుంచి ఏమైనా వస్తుందనే ఆశతోనే వాడు తిరిగొచ్చిన వీడు తండ్రితో ఉన్నా చేశారు. కాబట్టి మనకంటూ గొప్పలు చెప్పుకోవడానికి ఏమీ లేదు, ఒకరిని తప్పు పట్టడానికి లేదు. ఎవరైనా తమ తప్పులు తెలుసుకొని ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు అందరినీ ప్రేమతో ఆహ్వానించడమే మనం చేయగలిగిన పని. వాళ్ళు ఎంత తెలుసుకున్నారు, ఎంతగా దేవుని ప్రేమను అర్థం చేసుకున్నారో కూడా మనకు తెలియదు. సమస్తాన్ని అర్థం చేసుకొని, సమస్తాన్ని సహించి, సమస్తాన్ని చక్కదిద్దగలిగినటువంటి ఆ దేవుని చేతిలో మనము సమస్తాన్ని ఉంచి మనం ముందుకు సాగడమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు హృదయ పరివర్తన చెందడం ఎంత ముఖ్యమో. నిజంగా హృదయ పరివర్తన అంటే దేవుడే నిజమైన ఆస్తి అని భావించడమే నిజమైన హృదయ పరివర్తన. ఆ దేవునికి ప్రాధాన్యతనిస్తూ జీవించి ఇప్పటి వరకు ఈ లోక సంబంధమైన వాటి కోసం మనం ప్రాకుల్లాడుతూ నిజమైన సంపద అయిన దేవుణ్ణి అశ్రద్ధ చేసుకుంటూ బ్రతికినందుకు పశ్చాత్తాపపడి మన హృదయ కాఠిన్యానికి దేవుని క్షమాపణ అడిగి మనము పవిత్రమైనటువంటి నూతనమైనటువంటి జీవితాలు జీవించడానికి ముందుకు వద్దాం. ఆ చల్లని ప్రభు మనల్ని దైవ ప్రేమతో నింపి మనల్ని సర్వదా కాచి కాపాడునుగాక. ఆమెన్.